లోకాన్ని మనం మార్చలేం, మనం మార్చుకోగలిగింది ఎవరిని? మననే. అంటే నీ ఇష్టం నువ్వు మార్చుకో. వయసులో ఉన్న ఆడపిల్లకి మగపిల్లలతో స్నేహం చేయాలనిపిస్తే ఆ ఇష్టాన్ని మార్చుకోవాలి. అందుకే నా ఇష్టం అనకూడదు. మగపిల్లడైనా అంతే. నువ్వు మగపిల్లలు వంద మందితో స్నేహం చేయి, నీకు ఆడపిల్లలతో స్నేహం నీకేం పని? దీనికి సోషల్ అని సైన్స్ అని వెర్రి మాటలు చెప్పొద్దండి, చెడిపోయే లక్షణం ఇది. ఆ వయసులో ఉరికి కూర్చొని వశిష్ఠ మహర్షుల అరుంధతుల వీళ్ళు ఎవరన్నా ఇక్కడ ఇక ఎక్కడి నుంచి బండేసుకు బయలుదేరతారు. తండ్రికో మాట చెబుతారు, తల్లికో మాట చెబుతారు. ఎవరిదో పుట్టినరోజు అంటారు, ఎక్కడికి వెడుతున్నారో తెలియదు. అర్ధరాత్రి ఒంటి గంటకు వస్తారు, ఏం తీసుకుని వస్తారో ఏం తాగొస్తారో తెలియదు. కుళ్ళిపోతున్నారు ఇంట్లో తల్లిదండ్రులు ఇక్కడ. పైగా కర్మ ఏంటంటే ఇదివరకు కనీసం పది మంది పిల్లలు ఉండేవారు. ఏదో ఒకళ్ళు అలాగైనా ఒకళ్ళైనా బాగుంటారు. లేదమ్మా ఇవాళ ఎవరికైనా ఒకరు ఇద్దరు, ఇద్దరు చెడిపోతే వాళ్ళ పరిస్థితి ఏమిటండి? ఆలోచించండి యువతరం. ఆ తల్లిదండ్రుల సంతోషం కోసం కానప్పుడు ఈ జీవితం దేనికి? అందుకే ముందు మాతృప్రార్థనతో మొదలుపెట్టాను నేను. నీ తల్లి నీ తండ్రి నిన్ను చూసి ఆనందంగా ఉండలేకపోతున్నారు, నీ చదువు దేనికయ్యా? నువ్వు ఎంబీఏ చేస్తే ఎవరికై, ఎంటెక్ చేస్తే ఎవరికి, ఇక్కడ బతుకు నాశనం అయ్యాక. ప్రవర్తన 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 బాగుండాలంటే వయస్సులో ఉన్నంతకాలం కేవలం మగపిల్లలు మగపిల్లలతోనే స్నేహం, ఆడపిల్లలు ఆడపిల్లలతోనే స్నేహం, అది ఉంటేనే బాగుంటుంది. ఆ స్నేహమే ఎలాగయ్యా? సంభ్రమ స్నేహమాఖ్యాతి. ఎవరితో స్నేహం చేయాలి? మనకు కష్టం వస్తే అతను పట్టించుకుంటున్నాడా? ఒక అబ్బాయి మరో అబ్బాయితో, లేదా ఒక గృహస్థు మరో పక్క గృహస్థు, లేదా ఆయన తెలిసిన వాళ్ళతో స్నేహం చేస్తే పెద్దవాళ్ళకి స్నేహాలు ఉంటాయి కదా, వ్యాపారంలో భాగస్వాములు ఉంటారు, పక్క పక్కనే ఇళ్లల్లో ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. స్నేహం ఆఫీసులో ఒక చోట కార్యాలయంలో కలిసి పనిచేస్తారు, స్నేహాలు ఉంటాయండి. సంభ్రమక అంటే ఆదరణ. ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు లేదా నీ ఇంటికి ఆయన వచ్చినప్పుడు ఆయన ఎంత ఆదరణ చూపించాడో దాన్ని బట్టి స్నేహం చేయాలి.